కోడిగుడ్డు పులుసు తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుంది. నాను, బటర్ నాను, రొట్టెలకు, అన్నంలకు, అన్నిట్లకు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు కోడిగుడ్డు పులుసు తయారు చేసుకునే విధానం. అందుకు కోడిగుడ్లు ఉడికించుకొని పొట్టు తీసి ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్న ఎగ్స్, 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి, కడాయి వేడైనాక ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందామండి. ఇప్పుడు రెడీ అయిపోయినాయండి ఫ్రైడ్ ఆనియన్స్. ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇవి కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టి ఈ ఆనియన్స్ ఫ్రై చేసిన నూనె ఇలా వేసుకున్నానండి. ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి.
కొంచెము పావు టీ స్పూన్ అంత సాజీరా, 2 బిర్యానీ ఆకులు, 4 ఇలాచి, కొంచెం చెక్క, ఒక 4 లవంగాలు. ఇవి వేగే వరకల్లా ఈ టమాటాలు కట్ చేసుకుందామండి. 3 టమాటాలు సన్నగా కట్ చేసుకుందాము. ఇవన్నీ ఇట్లా మసాలాలు వేగినాక కట్ చేసుకున్న ఒక 5 పచ్చిమిర్చి, అవి కూడా అట్లా వేగినాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్. ఎంత మంచి సువాసన వస్తుందండి ఇట్లా ఫ్రెష్గా వేసుకుంటే. ఒక స్పూను పసుపు, ఒక 5-6 రెమ్మలు కరివేపాకు, కట్ చేసుకున్న 3 టమాటాలు, ఇవి మగ్గనిద్దాం. ఇప్పుడు ఇంకో స్టవ్ వెలిగించి కొంచెం బాదం, కొంచెం కాజు వేయించుకుందామండి. టమాటా ఇట్లా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మిక్సీ చేసుకుందామండి. ఒక స్పూన్ అన్ని, చిన్న టీ స్పూన్ అన్ని గసాలండి. ఒక 10 గల్ల కాజు, ఒక 10 బాదం, ఇవి కూడా వేయించుకున్నానండి. ఇవి ఒకసారి మిక్సీ చేసుకుందాం.
ఇట్లా మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు ఇంట్లోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసి కొన్ని నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. టమాటా ఇట్లా వేగిందండి. వేగినాక ఇవి మగ్గనిద్దాం. ఇప్పుడు ఇంకో స్టవ్ వెలిగించి కొంచెం బాదం, కొంచెం కాజు వేయించుకుందామండి. టమాటా ఇట్లా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మిక్సీ చేసుకుందామండి. ఒక స్పూన్ అన్ని, చిన్న టీ స్పూన్ అన్ని గసాలండి. ఒక 10 గల్ల కాజు, ఒక 10 బాదం, ఇవి కూడా వేయించుకున్నానండి. ఇవి ఒకసారి మిక్సీ చేసుకున్నాం. ఇట్లా మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు ఇంట్లోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసి కొన్ని నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. టమాటా ఇట్లా వేగిందండి. వేగినాక 2 స్పూన్ల కారం, 2 స్పూన్లు ఉప్పు, ఇప్పుడు ఈ మిక్సీకి వేసుకున్న ఈ పేస్టు ఇప్పుడు 1.5 టీ స్పూను ధనియాల పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూను గరం మసాలా పౌడర్. మసాలా అంతా మంచిగా వేగనీయాలండి. ఇదంతా ఇట్లా వేగినాక మిక్సీలో కొన్ని నీళ్ళు వేసుకొని చూసుకొని వేసుకోవాలండి నీళ్ళు. ఇంకా కొన్ని వేసుకుందామండి. ఇప్పుడు ఉడకనియ్యాలండి. ఇప్పుడు ఈ గ్రేవీ ఉడకనియ్యాలండి. ఇప్పుడు మూత వేసుకుందాము. అక్కడ పక్కన పొయ్యి పెట్టి గుడ్లు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూద్దారండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి కమ్మని గ్రేవీతో. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేద్దామండి.
మరో 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. మంచిగా రెడీ అయిపోయింది. ఇది అన్నంలకు కానీ రొట్టెలకు కానీ నాను బటర్ నాన్లకు అన్నిట్లకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక స్పూను కస్తూరి మెంతి నలుపుకొని వేసుకోవాలండి. మరొక నిమిషం ఉండనిద్దామండి. మరో నిమిషం తర్వాత మూత తీసి చూద్దాం. మంచిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి.